హాయ్ అండి, Amma mini garden welcome. నా పేరు తిరుపతమ్మ అండి. ఇవాళ ఏంటంటే ఇది కంపోస్టు మనం తేలిగ్గా కష్టపడకుండా చేసుకోవాలని నేను చేసుకున్న పద్ధతి చూపిస్తున్నానండి. దాని గురించి మనం పెద్ద చేసుకోవాలని లేదు. ఈ కంపోస్ట్ నేను ఉల్లిపాయలు ఇక చూడండి, వానపాములు చూడండి ఎలా ఉన్నాయో. అవి నేను వేసిన ఏం లేవండి, అయ్యే వచ్చినాయి చూడండి ఎట్లా ఉన్నాయో. ఇగో అబ్బో, ఇగో ఇగో చూడండి ఎంత ఉన్నాయో ఇవన్నీ వానపాములే. అయ్యే ఉత్పత్తి అవుతాయండి మనం చేసే దాంట్లో. మనం వేసుకున్నామంటే ఇప్పుడు మనం వేసే ఆకులు కొంచెం ఈ మజ్జిగ కానీ లేకపోతే మా బెల్లం నీళ్ళు కానీ వేసుకుంటే అయ్యే అవుతాయి. నేనైతే అట్లనే చేసుకున్నానండి. వీటిని నేనేం కలిపింది లేదు, చేసింది లేదు. కొంచెం ఇట్లా మనం చేసుకొని కొద్దిగా ఆరబెట్టుకొని మళ్ళీ మనం దాంట్లోకి ఎత్తి పెట్టుకున్నామంటే మెత్తగా ఉంటుంది. కంపోస్ట్ అంటే ఇంక ఇంతేనండి. నేను ఉల్లిపాయ పొట్టు, ఎండాకులు, కొంచెం టీ పొడి వేసాను. అదే నేను నా కాడ ఉంది కదండి, కొంచెం టీ పొడి, ఆకులు, మజ్జిగ చల్లుకోవటమే. ఇప్పుడు మనం డబ్బులు పెట్టుకున్నా మనకి ఇంత మంచిది ఏమి రాదు. మనం చేసుకున్నది కాబట్టి మనకి బాగుంటుంది. కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అంటే ఇంకేందండి, ఇంక ఇంతే కంపోస్ట్ అంటే ఇదే కంపోస్ట్. ఇప్పుడు చూడండి ఇట్లా వచ్చింది. వీటిని తీసి వేరే వాటిలో వేసుకోవాలి అంతే. వేసుకొని ఇది కొంచెం ఆరబెట్టుకొని మన ఇష్టం మనం జల్లించుకోవచ్చు. జల్లించుకొని ఒక దాంట్లో పోసుకోవచ్చు, లేదా ఎట్లా పెట్టుకొని అయినా మనం వేసుకోవచ్చు. డబ్బాలో పెట్టుకున్నామంటే ఇంకా మాగిపోద్ది. ఇప్పుడు ఎండాకాలం కాదండి, తొందరగా అయిపోద్ది కంపోస్టు. వర్షాకాలం అంటే లేటు, కొంచెం అయ్యి కాకుండా ఎట్లానో ఉంటుంది. కానీ ఇప్పుడైతే తొందరగా మనకి కంపోస్ట్ అయిపోద్ది. నేను వీటిలో అయితే వేసి ఒక్కసారి నీళ్ళు చల్లానండి. ఒక్కసారి నీళ్ళు చల్లి మనం నీళ్ళు పెట్టడానికి వచ్చినప్పుడు కాసిని ఏదన్నా చల్లాను. ఇగో పువ్వులు ఇవన్నీ వేసి చూసారా ఎట్లుందో, ఎంత బాగుందో చూసారా. మట్టి తక్కువగా వేసుకొని.